హాయ్ అండి, నేను మీ విజయ సతీష్ని. ఈరోజు నేనైతే బన్ దోశ చూపించబోతున్నానండి. ఎలా అనుకుంటున్నారా? ఇది సూజీ రవ్వ అండి. నేను ఫస్ట్ చూపిందాం అనుకున్నాను, మర్చిపోయానండి. దానికోసమనే నానబెట్టి చూపిస్తున్నాను. ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు పెరుగు వేసి నానబెట్టుకోవాలండి ఒక పది నిమిషాలు. మనం కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకోవచ్చండి. నానిన తర్వాత పది నిమిషాల తర్వాత ఇలా అయిందండి. ఇది నానేలోపు ఆనియన్స్ అయితే కట్ చేసుకుని చిన్న చిన్నగా మనం ఫ్రై చేసుకోవాలండి. అవి అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఆనియన్స్ కట్ చేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు అండి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. మనం కర్రీకి ఫ్రై చేసుకుంటాం కదా అలాగా. ఇది నానిందని చెప్పాను కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి దీన్ని. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి దీన్ని. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి, కొంచెం బరగ్గా లేకుండా. ఇలా పిండి మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిక్సీ వేసుకున్నాను కదండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఈ మాత్రం ఇవి తీసుకుని ఆ పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకుని పిండిలో కలుపుకోవాలండి బాగా. ఇప్పుడు ఉప్పు ఉప్పు వేసానండి. వంట సోడా కొంచెం అండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి పిండి మొత్తం. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. బాగా చిక్కగా కాదు, బాగా పల్చగా కాదండి. మూకుడు లాంటిది పెట్టుకోవాలండి దోశ వేసుకోవడం కోసం, ప్యాన్ కాదు. కొంచెం ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత దోశలా వేసుకోవడమే అండి. ఇలా కొంచెం మందంగానే వేసుకోవాలండి. కాలుతుంది చూడండి. ఆ వైట్గా ఉన్నదంతా కూడా డ్రై అయిపోవాలండి. నిదానంగా ఇలా తిరిగేసుకోవాలండి. అయిపోయిందండి, తీసేసుకోవడమే ఇప్పుడు. ఇంతే అండి, బన్ దోశ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, లోపల పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ ఎలా కనిపిస్తున్నాయో ఇలా మెత్తగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దండి. Thank you అండి. Thank you for watching.